కాదా అని నీకు ఒక ప్రశ్న ఉండాలి. అయితే నీతిమంతుడు అయితే ఎలా అయ్యాను, కాకపోతే ఎలా కాలేదు? మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు నీతిమంతులా అని. మీరేం చెబుతారో చెప్పండి. అవును నేను నీతిమంతుణ్ణే అన్నోళ్ళు చేతులు ఎత్తండి. శభాష్. మీలో చాలామంది మీరు నీతిమంతులా నేను అడిగితే ఇట్ట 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 అంటున్నారు కొంతమంది. కొంతమంది అసలు ఎందుకు వచ్చిన గొడవలే, మన దగ్గర నీతి ఆడకొచ్చింది, నీతి లేదు పాడలేదని కాదు బాబా అని దించారు. మీలో బాప్తీసం పొందిన వాళ్ళు చేతులు ఎత్తండి. మరి మీకేం మైండ్ పోయిందా? పోయిందా? మరి వాక్యం ఏం చెప్తుంది? నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని చెప్పింది నిజమే. అయినా ఆయన యందు మీరు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిస్మం పొందారు కదా, పొందినందువల్ల ఆయన మిమ్మల్ని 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 నన్ను ఏ లిస్టులో రాశాడో తెలుసా? నీతిమంతులు, పరిశుద్ధులు అనే లిస్టులో రాశాడు. ఎంత దారుణమైన విషయం అంటే అది మీరే నమ్మలా, మీరే నమ్మలా. నమ్మితే టపీమని చేయెత్తేవాళ్ళు. మీకే డౌటు, రాశాడో లేదో, ఎందుకు వచ్చిన గొడవ, మన వ్యవహారం మనకు తెలుసు, నేను నీతిమంతుడంటే నీ బతుకు నాకు తెలుసు అంటే పరువు పోదు, ఎందుకు వచ్చిన గొడవ అని చేయెత్తడానికి భయం వేసింది. ఇప్పుడు చెప్తున్నాను, పాపపు వస్త్రాన్ని నీ మీద నుండి తొలగించి ఆయన పరిశుద్ధ నీతి వస్త్రమును నీకు ధరింపజేశాడు ఆయన. హల్లెలూయా. సర్వాంగ కవచం ఎంతమందికి తెలుసు? సర్వాంగ కవచం ఎంతమందికి తెలుసు? సరే, చాలామందికి తెలియదు, ఎందుకంటే బైబిల్ చదవరు కాబట్టి. బైబిల్ చదివితే సెల్ ఫోన్ ఎవడు చూడాలి? లోకంలో చెత్త అంతా ఎవడు చూడాలి? చూడరు. బైబిల్ చూడరు, బైబిల్ చదవరు. కాబట్టి సర్వాంగ కవచం అంటే తెలియదు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము చూడండి,
13వ వచనం.
ఒక్కసారి బైబిల్ తీసి చూడండి, బైబిల్ తీసి చూడండి, అండర్లైన్ చేసుకోండి. సర్వాంగ కవచం చదువు.
అందుచేతను మీరు
మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబట్టుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ఒక్కసారి మీరు నాకు చెప్పండి, ఈ మాటల్లో ఉన్నటువంటి వస్తువులన్నీ నీ అంతటా నువ్వు సంపాదించుకున్నావా, దేవుడు నీకు అనుగ్రహించాడా? రక్షణయను శిరస్త్రాణం నువ్వు కొనుక్కొచ్చుకున్నావా, దేవుడే నీకు పెట్టాడా? ఆ రక్షణయను శిరస్త్రాణం నీకు పెట్టడానికి ప్రాణం పెట్టాడు ఆయన. దేవుని వాక్య ఖడ్గం అనేది నీ అంతటా నీకుందా, లేకపోతే దేవుడే నీకు ఇచ్చాడా? అందరు చెప్పాలి ప్లీజ్, ఓకేనా? విశ్వాసమను డాలు నీ అంతటా నువ్వు సంపాదించుకున్నావా, దేవుడే నీకు అనుగ్రహించాడా? ఎందుకంటే హెబ్రీ పత్రికలో చెప్పాడు, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు. మనలో విశ్వాసాన్ని మొలిపించింది ఆయన, అది కొనసాగిస్తూ నేటి వరకు నడిపిస్తుంది ఆయన. వాక్య ఖడ్గాన్ని ఇచ్చింది ఆయన, విశ్వాసపు డాలు ఇచ్చింది ఆయన, రక్షణ శిరస్త్రాణం ఇచ్చింది ఆయన. మంద సర్వాంగ కవచమంతా ఆయన ఇచ్చిందే. అందులో నీతి అను మయమరవు అన్నాడు. మయమరవు అంటే ఏంటి తెలుసా? సత్యమును దట్టి. సత్యం ఇచ్చింది ఎవరు మనకి? ఆయనే. నీతి అను మయమరవు అంటే పైన తొడుక్కుంటారే కవచం, అది.